అందరికీ మరణాత. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును. The Spirit of the Lord is on me, because the Lord has anointed me to preach good news to the poor. He has sent me to bind up the broken hearted, to proclaim freedom for the captives. ప్రియులారా, ఇప్పుడు మనము పరిశుద్ధాత్మ కుమ్మరింపు దినములలో ప్రవేశించున్నామండి. ఇక్కడ యెషయా గారు యెహోవా ఆత్మ తన మీదకు వచ్చి ఉన్నదని, మరి దీనులకు సువర్తమానం చెప్పటానికి, నలిగిన హృదయం గల వారిని దృఢపరచటానికి, చెరలోనున్న వారిని విడిపించటానికి, మరి బంధింపబడిన వారిని విముక్తిని ప్రకటించటానికి యెహోవా ఆత్మ తన మీదకు వచ్చి ఉన్నది. యెహోవా తన్ని అభిషేకించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడమైన దేవా, మీకు స్తోత్రములు తండ్రి. యేసయ్య, ఈ యొక్క anointment of the Holy Spirit డేస్లో మేమున్నాము. మీ యొక్క ఆత్మను ప్రభ మా పైన కుమ్మరించండి. యేసయ్య, మీకు ఇష్టమైన పనులు ఒకరికి సహాయం చేసే విధంగా మేము కనబడటానికి సహాయం చేయమని యేసయ్య ప్రేయర్లో ఉన్న వారందరినీ దీవించమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.